మీకు దానివల్ల ఉపయోగం ఏంటి?
Doctor, that's my personal issue. మీరు అలా చెయ్యొచ్చు అని చెప్తే పేషెంట్ని నేను తీసుకొస్తాను. మీరు అతని మెమరీ అరెస్ట్ చేస్తే ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను.
మీరు అనుకున్నట్టు చేయొచ్చు. కానీ మేడం, ఎక్కడి వరకు గతంలోకి అతన్ని తీసుకెళ్ళాలి, ఆ గతంలో ఎంతవరకు అరెస్ట్ చేయాలి అనేది పేషెంట్ని అతని కండిషన్ని బట్టి ఉంటుంది.
అయితే పేషెంట్ని తీసుకొస్తే మీరు అతని కండిషన్ చూసి చెప్తారా?
యా, పేషెంట్ని చూసే ఆ ట్రీట్మెంట్ చేయొచ్చో లేదో కూడా చెప్తాను.
అంటే అతనికి ఒక యాక్సిడెంట్ అయ్యి మెమరీ లాస్ అయ్యి చిన్న పిల్లోడు అయిపోయాడు డాక్టర్.